నమస్కారం, ACT nine news కు స్వాగతం. mancheriyal జిల్లా కేంద్రంలోని జాఫర్ నగర్ ఏరియాలో ఉన్న ఎస్సీ సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్ని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ హాస్టళ్లలో మెనూ ప్రకారం పిల్లలకు భోజనం అందించడం లేదని, అపరిశుభ్రత వల్ల బాత్రూములు సక్రమంగా లేక మురికికుంటలను తలపిస్తున్నాయని మండిపడ్డారు. జిల్లా కేంద్రంలోని హాస్టల్లో పరిస్థితి ఇలా ఉంటే మండలాలలో ఉన్న హాస్టల్లో పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఇదే విషయమై జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని జిల్లా సూపరింటెండెంట్ను సంప్రదించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా mancheriyal జిల్లా అధ్యక్షులు కోడి రమేష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసిపేట శివాజీ, mancheriyal జిల్లా ఎస్సీ మోర్చా ఇన్ఛార్జి తోట అజయ్ కుమార్, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి నాగుల రాజన్న, కల్లేపల్లి నవీన్, ఎస్సీ మోర్చా జిల్లా అధికార ప్రతినిధి కామెర అర్జున్, కార్యవర్గ సభ్యులు ఎరుకల నర్సింగ్, mancheriyal పట్టణ అధ్యక్షులు దేవరకొండ వెంకన్న, బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి రెడ్డిమల్ల అశోక్, ఎస్సీ మోర్చా బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు కనకం శ్రీనివాస్, జనగామ శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ mancheriyal జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మంచిర్యాలలోని జాఫర్ నగర్ బస్తీలో ఉన్నటువంటి షెడ్యూలు కులాల హాస్టల్ను సందర్శించడం జరిగింది. జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ పరిస్థితిని లోపలికి వెళ్లి చూస్తే అరణ్య గోచరంగా ఉంది. మెనూ ప్రకారం భోజన వ్యవస్థ లేదు. సాయంత్రం పెట్టేదాన్ని పొద్దున వండుతుర్రు, పొద్దున వండేదాన్ని మధ్యాహ్నం వండేదాన్ని మబ్బుల్నే వండుతారు. బాత్రూంల పరిస్థితి చూస్తే అధ్వానమైన పరిస్థితి. మినిమం మెయింటెనెన్స్ లేదు తరగతి గదులలో. మెనూ ప్రకారం భోజనాలు పెడతలేరు. కూతవేటు దూరంలో కలెక్టర్ గారు ఉన్న mancheriyal పరిస్థితి ఇంత అధ్వానంగా ఉంటే మరి ఈ mancheriyal జిల్లాలో ఉన్నటువంటి మండలాలలో ఉన్నటువంటి షెడ్యూలు కులాల హాస్టళ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి కలెక్టర్ గారు అని చెప్పేసి సందర్భంగా మేము కలెక్టర్కే చెబుతున్నాం. మీరు వార్డెన్లను పట్టించుకోరు, ఉండేటాడ ఉండరు. వాళ్ళకు వాళ్ళేమంటారు, ఇటువంటి మెనూ ఎందుకు పెడతారంటే మాకు బిల్లులు వస్తలేవు అని చెప్తున్నారు. మరి వాళ్ళకు సరైన బిల్లులు వస్తున్నాయా వస్తలేవా, హాస్టల్లో పోతే పరిస్థితి ఎట్టున్నది ఏంటిది అని చూసుకునే మినిమం బాధ్యత, కనీస బాధ్యత కూడా అధికారంలో లేకపోతే ఏంది పరిస్థితి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.
మాకు అన్ని రకాలుగా వసతులు కల్పిస్తామని చెప్పి మా ఊర్లు విడిచిపెట్టి, మా దళిత పిల్లలు వాళ్ళ అమ్మ నాన్నలు వదిలిపెట్టి హాస్టల్లో చదువుకుంటామని వస్తే వాళ్ళని అనారోగ్యాల పాలు చేస్తున్నారా మీరు అని ఈ సందర్భంగా అడుగుతున్నాం మేము. ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి సంబంధించిన అధికారులతోటి చర్చించి, ఈ హాస్టళ్లను సందర్శించి స్థితి బాగోతులు తెలుసుకొని వెంటనే స్పందించకపోతే ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మరి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.